అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ సాయంత్రం మనం అందరం హజరత్ ఖ్వాజా సయ్యద్ షా ఆరిఫుల్లా మొహమ్మద్ మొహమ్మద్ ఉల్ హుసేని చిష్టి ఉల్ ఖాద్రి మహా తపస్వి గారి పవిత్ర ఉరుస్ సందర్భంగా ప్రభుత్వం తరఫున చాదర్ సమర్పించుటకు ఇక్కడ హాజరు అందరం సమావేశమయ్యాము. ముందుగా ఈ కార్యక్రమానికి హాజరు అయిన గౌరవనీయులు మనస్ వాళ్ళని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. ముఖ్య అతిథులుగా వచ్చేసిన గౌరవనీయులైన శ్రీమతి ఆర్ మాధవరెడ్డి ప్రభుత్వ విప్ మరియు కడప ఎమ్మెల్యే గారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను.
మరియు గౌరవనీయులైన ఆర్ శ్రీనివాస రెడ్డి గారు, పొలిట్ బ్యూరో సభ్యులు గారికి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను. మరియు ఆర్ శ్రవణ్ రాజ్ రెడ్డి గారు, వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియం చైర్మన్ గారికి సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయులైన ఫిరోజ్ గారు, మైనార్టీ శాఖ మాత్యు కుమారుడు మరియు జనరల్ సెక్రటరీ నంద్యాల డిస్టిక్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఆర్డీఓ గౌరవనీయులైన జాన్ ఇన్విన్ గారు, ఆర్డీఓ గారు వేదిక మీదుగా రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎస్ మనోజ్ రెడ్డి గారు, కమిషనర్ నగరపాలక సంస్థ మున్సిపల్ కార్పొరేషన్ కడప గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే రాజకీయ నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ హరిప్రసాద్ గారిని, గోవర్ధన్ రెడ్డి గారిని, అమీర్ బాబు గారిని, జనసేన పార్టీ నాయకులు శంకర శ్రీనివాస్ గారిని వేదిక మీదగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాను. టీడీపీ నాయకులు మరియు జిల్లా నాయకులు శ్రీ జిలానీ బాషా గారు, అఫ్సర్ ఖాన్ గారు, మన్సూర్ అలీ ఖాన్ గారు, జియావుద్దీన్ గారు, జఫరుల్లా గారు, మొహమ్మద్ మాషా గారు, నాయబ్ గారు, చల్లా సప్నా గారు, డాక్టర్ నజీముద్దీన్, అఫ్జల్, జావీద్ బులై అస్మా గారికి వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాను. దయచేసి అందరూ వారి వారి స్థానంలో కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. బీ ప్లీసెస్ బోలింగ్. మున్సిపల్ కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. దయచేసి మేము యొక్క సీట్లలో కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ పవిత్ర కార్యక్రమానికి విచ్చేసిన అన్ని అందరి అతిథులకు, భక్తజనులకు, నగర ప్రముఖులకు నా హృదయపూర్వక స్వాగతం మరియు నమస్కారములు. కడప తహసీల్దార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. రెడ్డి హుసేన్ గారికి ఆహ్వానం పలుకుతున్నాను. దయచేసి వేదిక మీదకి రండి.
ఈ సంవత్సరం అట్టహాసంగా నిర్వహించే ఈ ఉత్సవం కడప ప్రజల సాంస్కృతిక గౌరవానికి, భక్తి విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇలాంటి మహోత్సవ సందర్భంలో ప్రభుత్వం తరఫున మహా తపస్వి హజరత్ ఆరిఫుల్లా మాలిక్ గారికి చాదర్ సమర్పించడం ఆనవాయితీ. కడప నగరం ఎప్పటి నుంచి భిన్న మతాల ప్రజల సైక్యతతో, ప్రేమతో నివసించే ప్రాంతంగా ప్రసిద్ధి చెందింది. పెద్ద దర్గా ఉరుసు సందర్భంగా హిందూ, ముస్లిం, క్రైస్తవ మతాల వారు ఒకే వేదికపై భక్తితో పాల్గొనడం కడపలోని సాంస్కృతిక ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుంది. ఈరోజు మనం కడప ప్రజల ఐకమత్యానికి, మానవత విలువలకు ప్రతీకగా ఈ చాదర్ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో నిర్వహించడం నిజమైన గౌరవం. జిల్లా పరిపాలన తరఫున ఈ పవిత్ర ఉత్సవం విజయవంతం కావడానికి కోఆర్డినేట్ చేసుకున్న అన్ని శాఖాధికారులకి, పోలీస్, మున్సిపల్, రవాణా, వైద్య, విద్యుత్, అగ్నిమాపక విభాగాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వం తరఫున ప్రతి ఏడాది.